Welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 30% ఐఆర్, అదేవిధంగా పెండింగ్ చెల్లింపులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు ఒక కీలకమైన ముఖ్యంగా ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగుల ఆర్థిక సమస్యలు పరిష్కారానికి నోచుకోక పెండింగ్లో ఉండటంతో ఉద్యోగ సంఘాలు ఒకంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా 12వ వేతన సవరణ సంఘం ఏర్పాటు, కరువు భత్యం బకాయిలు విడుదల, అదేవిధంగా డిఏ బకాయిలు, మధ్యంతర భృతి ఐఆర్ 30% వంటి అంశాలు ఇంకా కొలికి రాకపోవడంతో ఉద్యోగుల నిరీక్షణలో అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 17వ తేదీన అంటే సోమవారం జరగబోయేటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉద్యోగుల్లో ఒకంత అంటే ఒక ఇంత భవితవ్యాన్ని అయితే నిర్ణయించనుందండి. భవిష్యత్తునైతే గత ప్రభుత్వం ఉద్యోగులను నిర్లక్ష్యం చేసిందని, వారు బకాయిలను చెల్లించకుండా మోసం చేసిందని ఏపీఎఫ్ రాష్ట్ర అకాడమిక్ కౌన్సిలర్ జేసీ రాజు ఆరోపించారు. ప్రస్తుతం ప్రభుత్వం కూడా ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి చొరవ చూపటం లేదని ఆయనైతే విమర్శించడం జరిగిందండి. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఒక క్యాబినెట్ సమావేశంలో అంటే ఇన్ని క్యాబినెట్ సమావేశాల్లో జరిగాయి కానీ ఉద్యోగుల సమస్యలపైన ఎప్పుడూ కూడా ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ను అందించలేదండి. ఇక మంగళవారం ఏపీటీఎఫ్ కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో మండల శాఖ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన చర్చలు అయితే జరిగాయి. ఇక ఈ సందర్భంగా జేసీ రాజు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే 12 పీఆర్సీని నియమించాలని, మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక ఉద్యోగ సంఘాలు సైతం 30% ఐఆర్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని పలుమార్లు కోరుతూనే ఉన్నారు. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని, ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అయితే కోరారండి. ఇక ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం జాప్యం అయితే చేస్తుండడంపై ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 17వ తేదీ జరగబోయేటువంటి మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఉద్యోగులు అయితే ఆశాభావంతో అయితే ఉన్నారండి. ఒకవేళ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైతే కనుక ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టే అవకాశం ఖచ్చితంగా ఉందండి. రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు భాగస్వాములు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఉద్యోగులకి రావాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించి వారిని ఆదుకోవాలి. 12వ పీఆర్సీ డిఏ బకాయిలు విడుదల, 27% నుంచి 30% ఐఆర్పై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తుందో లేదో అయితే వేచి చూడాలండి. ముఖ్యంగా 12వ పీఆర్సీ ఏర్పాటు, డిఏ బకాయిలు విడుదల, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన వంటి అంశాలపైన ఈ నెల 17వ తేదీన అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. ముఖ్యంగా ఖచ్చితంగా ఈసారి ఉగాది సందర్భంగా మనకైతే ఈ పెండింగ్ బిల్లులు అయితేనేమి 30% ఐఆర్ ప్రకటన అయితే మీ ఉండవచ్చు అని చెప్పి నిపుణులు అయితే అంచనా వేస్తున్నారండి. ఎందుకంటే 17వ తేదీన జరగబోయేటువంటి మంత్రివర్గ సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకొని ఉగాది కానుకగా అయితే ఈ రెండింటినీ కూడా ప్రభుత్వం అందిస్తుంది అని చెప్పి అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ అయితే ప్రకటన, పెండింగ్ బిల్లులు అయితే ఖచ్చితంగా ఈ నెలలో అయితే జమ కాబోతున్నాయండి. ఎందుకంటే ఈ నెలాఖరులో 5,000 కోట్ల రూపాయలను అయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి విడుదల చేయబోతుంది ప్రభుత్వం. ఇక ఐఆర్కు సంబంధించి ఉగాది కానుకగా అయితే అందించబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.